అందరికీ నమస్కారం. రామరాజ్యం టీవీ ప్రేక్షకులకు స్వాగతం. రెండు వేల ఇరవై నాలుగు జూన్ రెండు ఆదివారం రోజు నుండి జూన్ ఎనిమిది శనివారం వరకు వార ఫలితాలు తెలుసుకుందాం. ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ వారం వీరికి ఆకస్మిక ధనయోగం కలదు. ఈ వారం వీరికి గ్రహచార గోచార వ్యవహారంలో అనుకూలమైన ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం కలుగుతుంది. దూరం ప్రయాణం చేయడం వలన శరీర బడలిక కలిగి కొద్దిగా నీరసంగా ఉండగలరు. పిత్రార్జితం మూలకముగా ధనప్రాప్తి కలిగే గ్రహస్థితి కలదు. వృత్తి, వాణిజ్య వ్యవహార, చేనేత వస్త్ర వ్యాపారులకు మరియు నూనె, పప్పు దినుసుల వారికి అధికమైనటువంటి ధన రాబడి కలగగలదు. గృహంలో సౌఖ్యం, ఆనందం ఇత్యాది ఫలితములు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన కార్యక్రమములు చేయటం వలన మంచి కీర్తి లభించగలదు. కుజ రాహు గ్రహముల యొక్క గ్రహస్థితి వలన అధికమైన ఆనందము కలిగి ఈ రాశి వారందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. వృషభ రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఆర్థికపరమైనటువంటి స్థిరత్వం కలుగుతుంది. ధన సంపాదన పెరుగుతుంది. ఒక్కొక్కసారి మీ యొక్క పనులు మిమ్ములను ఇబ్బందులకు గురి చేస్తున్నా కానీ శుక్రుని యొక్క గ్రహస్థితి వలన అనుకూలమైన మార్పులు కలగగలవు. గ్రహచార స్థితి బావుగా ఉన్నా కానీ కొద్దిగా మానసికమైన ఆందోళన మిమ్ములను వెంబడిస్తూ ఉంటుంది. భూమి సంబంధమైన విషయంలో అనుకూలమైనటువంటి తీర్పు రాగలదు. ఉద్యోగంలో అధికారుల వలన అనుకూలత కలిగి ఉన్నతమైనటువంటి ఫలితాలు ఎక్కువగా కలగగలవు. వివాహ సంబంధాలు ఎక్కువగా కుదురుతాయి. నూతన వ్యాపారములు చేయడం వలన మంచి లాభాలు కలగగలవు. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి బావుగా ఉన్నందున చికాకులన్నీ కూడా తొలగిపోయి అందరూ సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి బుధుడు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన బంధువులతో, మిత్రులతో కలహాలు ఏర్పడగలవు. మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలు ఏర్పడి వ్యతిరేకమైన పనులు కాగలవు. ఉద్యోగంలో అధికారుల వలన ఇబ్బందులు కలిగి ఉన్నతమైన పదవులు లభించకుండా ఉంటాయి. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేదు. గృహంలో దాంపత్య వైరం, వ్యవహారంలో ఇంట్లో సమస్యల వలన కొద్దిగా మనశ్శాంతి లేకుండా ఉంటారు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అధికమైనటువంటి ధన నష్టం కలగగలదు. నూతన వ్యాపారములు ప్రారంభించుట వలన నష్టాలు ఎక్కువగా ఉంటాయి. విద్యార్థులు చదువు యందు శ్రద్ధ వహించాలి. విద్య గురించే కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన వచ్చే వారం ప్రయత్నం చేసిన మంచి ఫలితం కలగగలదు. షేర్ మార్కెట్ కానీ రియల్ ఎస్టేట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టే వారికి అనుకూలమైన వాతావరణము లేక ఆ యొక్క రంగంలో ధన నష్టం ఎక్కువగా కలగగలదు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన ఎక్కువగా చెడు ఫలితాలు కలిగి ఉన్నాయి. కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని: బుధగ్రహానికి చంద్రునికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదారతో అభిషేకాలు చేసి చంద్రునికి బియ్యం, బుధునికి పెసర్లు, తెల్లని వస్త్రం, ఆకుపచ్చని వస్త్రం, స్వయంపాక బియ్యం బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. తాంత్రిక ప్రకారంగా ఒక చిన్న బౌల్లో నీళ్లు నింపి దానిలో కొద్దిగా సున్నం, కొద్దిగా పసుపు వేసి దానిలో పచ్చకర్పూరం, యాలకులు, లవంగాలు, జాజికాజ, జాపత్రి వేసి ఆ యొక్క గిన్నెను చేతిలో పట్టుకొని మీ ఇంట్లో అన్ని మూలలా తిరిగి ఇంటి బయట కుడి పక్కన ఆ నీళ్లు పారబోసినట్లయినా చెడు దృష్టి అంతా కూడా తొలగిపోయి చక్కని ఫలితాలు మీకు కలగగలవు. మరియు ఈ వారం భోజనంలో తోటకూర కానీ, పాలకూర కానీ, పొన్నగంటి కూరతో కానీ భోజనం చేసినట్లయినా చాలా మంచి ఫలితం అనేది మీకు కలుగుతుంది. శుభం భూయాత్. కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి చంద్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఏ పని చేసినా కానీ ఆ యొక్క పనిలో విజయం సాధించగలరు. వ్యాపారంలో కానీ, వ్యవహారంలో కానీ, ఫైనాన్స్ రంగంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలుగుతుంది. ఆధ్యాత్మిక రంగంలో ఉండుట వలన అన్ని విధాల దైవబలం కలిగి మంచి ఫలితాలు పొంది సంఘములో కానీ గృహంలో కానీ గౌరవ మర్యాదలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. గృహం కొనుగోలు చేయుట, స్థలము కానీ కొనుగోలు చేయుట మరియు దైవ సంబంధమైన అన్నదాన కార్యక్రమాలు చేయడం వలన మంచి ఫలితాలు మీకు కలగగలవు. గృహంలో నివసించే వారందరూ ఆనందంగా ఉండగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో మంచి ఫలితాలు మీకు కలగగలవు. ఈ వారం మధ్యలో ధనలాభం ఎక్కువగా ఉంటుంది. దాంపత్య సౌఖ్యం కలిగి సుఖమైన జీవనం చేయగలరు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో అధికమైన శుభ ఫలితాలు కలిగి సంతోషంగా సుఖంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం సింహరాశి ఫలితాలు. ఈ రాశి వారికి రవి బుధులు అనుకూలమైనటువంటి గ్రహస్థితిలో ఉండటం వలన అధికారుల వలన ఆదరణ, ఆనందం, ఉద్యోగంలో ఉన్నతమైన పదవులు లభించుట, ఉద్యోగ లాభం, వ్యవహార వృద్ధి, వ్యాపారం అనుకూలత ఇటువంటి శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. సుఖమైన భోజనం, మిత్రుల కలయిక, పూర్వ వ్యక్తులతోటి కలయిక వలన ఎక్కువగా సంతోషం కలిగి ఉండగలరు. పితృవర్గం వారి చేత ప్రేమ లభించగలదు. మాతృప్రేమ అధికంగా ఉంటుంది. సోదర సోదరీమణులతోటి వ్యవహార బాంధవ్యాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ అధికమైన లాభం కలగగలదు. నూతన గృహలాభం, స్థల వృద్ధి, గృహానికి సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయుట, సువర్ణ లాభం, ఇష్టవస్తు ప్రాప్తి. తూర్పు దిశగా ప్రయాణం చేయడం వలన మంచి లాభం కలుగుతుంది. మీ ఇంట్లో ఉత్తర దిశలో లక్ష్మీదేవి పటం పెట్టుకోవడం వలన మంచి ఫలితాలు ఎక్కువగా కలిగి ఉంటాయి. ఎక్కువగా పని మీద శ్రద్ధ చూపుతూ కష్టపడడం వలన అధికమైనటువంటి శ్రమకు గురి కాగలరు. కాబట్టి నిదానముగా పని చేసుకోవడం వలన మంచి ఫలితం అనేది కలిగి ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి శుభ ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కన్యా రాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈ వారం గ్రహస్థితి బుధుడు మరియు చంద్రకుజులు అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో ఆటంకాలన్నీ తొలగిపోయి సకల శుభ ఫలితాలు మీకు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికంగా ధనలాభం కలుగుతుంది. బంధుమిత్రుల కలయిక, నూతన వ్యాపారములు ప్రారంభం చేయటం వలన మంచి ఫలితాలు కలగగలవు. భూమి, కోర్టు సమస్యల యందు మీకు అనుకూలమైన తీర్పు రాగలదు. ఉద్యోగం గురించే, వ్యవహారం గురించే కానీ విదేశాలకు వెళ్ళేవారికి ఈ వారం గ్రహస్థితి బాగుగా ఉంటుంది. ఉద్యోగంలో అధికారుల ఆదరణ కలిగి ఉన్నతమైన పదవులు మీకు లభించగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. గృహం, స్థలం కొనుగోలు చేయుట, సువర్ణం, వెండి కొనుగోలు చేయుట, గృహానికి సంబంధమైన వస్తువులు కొనుగోలు చేయుట ఇత్యాది ఫలితాలు ఎక్కువగా మీకు కలగగలవు. వస్త్ర వ్యాపారులకు, ధాన్యం వ్యాపారులకు, బంగారం వ్యాపారులకు, ఇత్తడి మరియు స్టీల్ వ్యాపారులకు మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యా వైద్య విధానం వారికి అభివృద్ధి ఎక్కువగా ఉంటుంది. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా లభించగలవు. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహస్థితి బాగుగా ఉండటం వలన శుభాశుభ ఫలితాలు ఎక్కువగా కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి శుక్రుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వాహనయోగం, ధనయోగం, మిత్రలాభం, బంధులాభం, వ్యవహార అభివృద్ధి, వ్యాపారములో అనుకూలత, భూమి, కోర్టు ఇత్యాది విషయములందు అనుకూలత కలిగి ఉంటాయి. రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో వారికి మంచి లాభాలు కలిగి అధికమైనటువంటి ఆనందంతో ఉంటారు. చిరు వ్యాపారులకు పప్పు ధాన్యం, నూనె, పత్తి వ్యవసాయ రంగం వారికి అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఉంటుంది. వస్త్ర వ్యాపారులకు, పొగాకు, సిమెంటు, స్టీల్ వ్యాపార రంగం వారికి మంచి లాభాలు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన దైవికమైన పూజలు చేస్తూ ఉండటం వలన గృహంలో కానీ సంఘములో కానీ మంచి ఫలితాలు కలిగి అఖండమైన కీర్తి లభించగలదు. ఎలక్ట్రికల్, కంప్యూటర్ రంగం వారికి మరియు ఇతర వ్యాపారులకు, ఇతర రంగం వారికి, సినీ రాజకీయ రంగం వారికి, వైదికపరమైన వృత్తి వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉండడం వలన మంచి దాంపత్య సుఖం కలిగి ఈ వారం శుక్రుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం వృశ్చిక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకూలమైన ఫలితాలు కలిగి ఎక్కువగా ధనలాభం కలిగి ఆనందంగా సుఖంగా ఉంటారు. బంధువుల కలయిక, మిత్రలాభం, నూతన వ్యక్తులతో పరిచయాలు ఏర్పడడం, కోర్టు ఇత్యాది వ్యవహారముల యందు అనుకూలమైన తీర్పు రాగలదు. దాని వలన ఆనందంగా ఉంటారు. ఎక్కువగా శుభ ప్రయాణములు చేస్తూ ఉంటారు. దైవికమైన కార్యక్రమములు ఎక్కువగా చేస్తూ ఉంటారు. అధికమైనటువంటి ధనలాభం కలిగి సుఖంగా ఉంటారు. విద్యార్థులకు చదువు యందు చక్కని ఫలితం లభిస్తుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగ లాభం, అధికారుల వలన ఆదరణ ఏర్పడగలదు. ఉన్నతమైనటువంటి పదవులు లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగ ప్రయత్నం ఫలిస్తుంది. విద్య గురించి కానీ, వ్యవహారం గురించి కానీ విదేశాలకు వెళ్ళేవారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. వాణిజ్యం, వ్యవసాయం, ప్రత్తి, నూనె, చిరుధాన్యాల వారికి అధికమైనటువంటి లాభాలు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. ఈ విధంగా ఈ వారం ఈ రాశి వారికి అధికమైనటువంటి శుభఫలాలు కలిగి ఉన్నాయి కాబట్టి గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం ధనుస్సు రాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురు చంద్రగ్రహముల యొక్క స్థితి వలన వ్యతిరేకమైనటువంటి పనులు కాగలవు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అనుకున్నంతగా ఫలితాలు రాక కొద్దిగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. విద్యార్థులకు చదువుయందు అశ్రద్ధ కలిగి ఉంటారు. ఉద్యోగస్తులకు అధికారుల వలన గొడవలు కలగగలవు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరక మానసికంగా ఇబ్బంది పడగలరు. కుటుంబంలో దాంపత్య విరోధం కలిగి చికాకుతో మనశ్శాంతి లేకుండా ఉంటారు. సంఘములో అవమానాలు ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటారు. అపవాదులు అనేటివి ఇంట్లో ఉన్నా కానీ మీ మీదకి వచ్చి పడతాయి. దాని వలన సుఖశాంతులు లేకుండా మానసికంగా ఎదుగుదల లేకుండా ఉంటారు. కుటుంబంలో గొడవలు కలగగలవు. విదేశాలు వెళ్ళేవారికి ఈ వారం గ్రహస్థితి అనుకూలంగా లేదు. అక్కడికి వెళ్ళేటువంటి ప్రయత్నం మానుకోవాలి. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచారం అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేసేటువంటి పని గురుగ్రహానికి, చంద్రునికి అభిషేక పూజాదులు జరిపించి బియ్యం, శనగలు, బెల్లం, ఉప్పు, తేనె మరియు స్వయం పాకం బ్రాహ్మణకు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉండగలరు. తాంత్రిక పరంగా ఒక పళ్ళెంలో ఉప్పు వేసుకొని దాని మీద అరటాకు వేసి దీపం పెట్టి ఆ యొక్క దీపాన్ని వెలిగించాలి. ఆ యొక్క దీపం ప్లేటును చేతిలో పట్టుకొని ఇల్లు అన్ని మూలలా తిరిగి ఆ యొక్క ప్లేటును మీ ఇంటి బయట ఆగ్నేయ మూలకి దానిని విడిచిపెట్టాలి. అలా చేయడం వలన గ్రహచార స్థితిలో ఉన్న అన్ని దోషాలు కూడా తొలగిపోయి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం మకర రాశి ఫలితాలు. ఈ వారం వీరికి శని మరియు కుజుని యొక్క గ్రహస్థితి అనుకూలంగా లేకపోవడం వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక కొద్దిగా విచారానికి అనేది గురి కావలసి వస్తుంది. మరియు చేసేటువంటి వ్యవహారంలో వ్యాపారంలో ఆటంకాలు ఏర్పడి ఆ యొక్క పనిలో అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఎక్కువగా ధన నష్టం అనేది కలుగుతూ ఉంటుంది. మరియు భార్యాభర్తల మధ్య కొద్దిగా గొడవలు ఏర్పడగలవు. ఇంట్లో ఉన్నటువంటి విద్యార్థులకు చదివేందుకు ఆసక్తి శ్రద్ధ లేక ఎక్కువగా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. ఇంట్లో ఉన్నటువంటి వృద్ధులకు అధికమైనటువంటి జ్వరబాధలు అనేటివి ఎక్కువగా కలిగి ఉంటాయి. మరియు మీరు చేసేటువంటి యొక్క వృత్తిలో వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు లేక ఆ యొక్క రంగంలో మీకు ఎక్కువగా ధన నష్టం అనేది కలిగి ఉంటుంది. ఎక్కువగా మీరు ప్రయాణాలు మీరు చేయడం వలన ఆ యొక్క రంగంలో అధికమైనటువంటి ధన నష్టం కలిగి శరీర బడలిక కలిగి ఆనందం లేక సుఖం లేక సంతోషం లేకుండా ఉంటారు. ఎక్కువగా బంధువులతోటి కానీ మిత్రులతోటి కానీ అధికమైనటువంటి కలహాలు ఏర్పరచుకొని విచారంతో ఎక్కువగా ఈ యొక్క వారం గడుపుతూ ఉంటారు. మరి కావున గ్రహచార దోష నివారణ గురించి మీరు చేయవలసినటువంటి పని, ఈ యొక్క రాశివారు శనిగ్రహానికి నల్ల నువ్వులు, నువ్వుల నూనెతో శనేశ్వరునికి అభిషేకం జరిపించి నువ్వుల ఉండలు శనికి నైవేద్యం సమర్పించి ఆ యొక్క నువ్వుల ఉండలు గోమాతకు తినిపించడం వలన మీ యొక్క ఇంటిలో ఉన్నటువంటి గ్రహచార స్థితి అంతా కూడా తొలగిపోయి మంచి ఫలితాలు మీకు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. ఈ వారం కుంభరాశి ఫలితాలు. ఈ వారం వీరికి శని మరియు బుధుని యొక్క గ్రహస్థితి బలంగా ఉండటం వలన వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ మంచి ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. కొద్దిగా దాంపత్య విషయంలో అనుకూలత లేకున్నా కానీ శుక్రుని యొక్క శని యొక్క గ్రహ బలం వలన అవన్నీ కూడా తొలగిపోయి సుఖంగా ఉంటారు. వృత్తిలో కానీ వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ అధికమైనటువంటి లాభాలు కలిగి మీరు అనుకున్నటువంటి పనిలో విజయం సాధించగలరు. ఎక్కువగా వాహనయోగం, ధనయోగం, మిత్రయోగం, గృహలాభం, స్థలయోగం కలిగి అధికమైనటువంటి ఆనందంతో మీరు ఉంటారు. శుభ ప్రయాణాలు చేస్తూ ఉంటారు. దాని వలన శరీర బడలిక అనేది కలుగుతూ ఉంటుంది. ఎక్కువగా ఆధ్యాత్మికమైనటువంటి రంగంలో మీరు ఉండటం వలన ఆ యొక్క విశేషం చేత ఎక్కువగా దైవ బలం కలిగి మీరు అనుకున్నటువంటి దిశగా ప్రయాణము చేయగలరు. మరి కావున ఈ యొక్క రాశి వారికి అధికమైనటువంటి శుభ ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి కాబట్టి ఈ రాశి వారందరూ కూడా శనేశ్వరుని యొక్క బుధుని యొక్క గ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.
ఈ వారం మీనరాశి ఫలితాలు. ఈ రాశి వారికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహస్థితి వలన మానసికమైనటువంటి ఆనందం, ఎక్కువగా సంతోషం, సోదర సోదరీమణులతోటి విభేదాలు లేక అందరూ కలిసి ఉండటం, వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. మిత్రుల కలయిక, బంధు దర్శనం, అధికమైనటువంటి శుభ ఫలితాలు మీరు చేయుట, శుభకార్యాలు చేయుట, దైవ సంబంధమైనటువంటి కార్యక్రమాలు మీరు చేయుట వలన మంచి ఫలితాలు మీకు కలిగి అఖండమైనటువంటి కీర్తి మీకు లభించగలదు. మరి కావున మీరు చేసేటువంటి యొక్క పనిలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మంచి ఫలితాలు కలిగి గృహంలో కానీ సంఘంలో కానీ మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి జీవనం గడపగలరు. దాంపత్య సుఖం, విద్యార్థులకు చదివేందుకు ఆసక్తి కలిగి ఉండుట, విదేశాలు వెళ్ళే వారికి ఈ వారం గ్రహచార స్థితి బాగుగా ఉంటుంది. అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి ఈ రాశి వారందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్. గ్రహచార స్థితులు, గోచార ఫలితాలు, వాటి పరిష్కారాలు, వార ఫలితాలు అనేటివి మనం తెలుసుకున్నాం. మరి కావున ఈ యొక్క రాశి ఫలాలలో పూర్తి వివరాలు మీకు తెలియాలంటే మీ యొక్క నెంబర్కి సంప్రదించినట్టయితే తప్పకుండా అన్ని వివరాలు మీకు పూర్తిగా తెలియజేయగలం. వ్యవహారం ఏమిటి, దాంపత్యుల యొక్క వివరాలు ఏమిటివి, ఏ రాశి వారు ఎటువంటి ఉంగరం ధరించాలి, వారి యొక్క దశ ఏమి నడుస్తుంది, ఇవన్నీ కూడా పరిశీలన చేసి చక్కగా మీకు అన్ని వివరాలు తెలుపగలం. మరి కాబట్టి వచ్చేటువంటి వీడియోలో కూడా మరిన్ని రాశి ఫలాల గురించి మనం తెలుసుకోవచ్చు. మరి ముఖ్యంగా ఆడవాళ్ళకి ధర్మ సందేహాలు, గృహంలో ఆడవాళ్ళు ఎలా ఉండాలి, ఎటువంటి పని చేస్తే లక్ష్మీదేవి మన ఇంట్లో అడుగు పెడుతుంది, గొడవలు లేకుండా ఉండాలంటే మనం ఏమి చేయాలి, ఎటువంటి పని చేస్తే మనకు ఆనందం కలుగుతుంది, వ్యవహారం వలన అభివృద్ధి కావాలంటే మనం ఏమి చేయాలి, ఏ గ్రహాన్ని పూజించాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఆసక్తికరమైనటువంటి విషయాలు అన్నీ కూడా వచ్చే వారం మనం తెలుసుకుందాం. అంతవరకు ఈ వీడియోను ఆదరిస్తున్నందుకు, మరిన్ని వీడియోలు వస్తున్నాయి కాబట్టి వాడి వాటిని కూడా ఆదరించి చక్కగా ఈ వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.